కృష్ణా జలాల గురించి గత రెండు రోజులుగా ప్రభుత్వం, ప్రతిపక్షాలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారని, ఇలాంటి విషయంపై ప్రజలను అయోమయంలో ఉంచడం సరైంది కాదని విశ్వశ్రీ లా ఛాంబర్స్ అధినేత, హైకోర్టు న్యాయవాది జిన్నారం పెద్దగౌని శివకుమార్ గౌడ్ అన్నారు. కృష్ణా జలాల వివాదంపై ఆయన చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన ప్రకారం మే ఇరవై రెండున జరిగిన పదహారవ కృష్ణా బోర్డు సమావేశంలో ఏడవ అంశం కింద ప్రాజెక్టు కాంపోనెంట్లను అప్పగించడానికి అభ్యంతరం లేదని అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినట్టుగా మే పంతొమ్మిదిన రెండు వేల ఇరవై మూడులో పదిహేడవ కృష్ణా బోర్డు సమావేశంలో కృష్ణా బోర్డు ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగిస్తామని అంగీకరించారని, ఇరవై ఐదవ రాష్ట్ర బడ్జెట్లో శ్రీశైలం, నాగార్జున సాగర్ కాంపోనెంట్లతో పాటు గోదావరి బేసిన్లో పెద్దవాగును అప్పగించడానికి అంగీకరించినట్టు స్పష్టంగా పేర్కొన్నారని, ముఖ్యమంత్రి తేదీలతో సహా లెక్కలు చెప్తుంటే వాటిని ఖండిస్తూ అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి ప్రాజెక్టులను అప్పగించలేదని, కృష్ణా నీటిలో యాభై శాతం వాటా ఇవ్వాలని, త్రాగునీటిలో ఇరవై శాతం మాత్రమే లెక్కలోకి తీసుకోవాలని కేంద్రానికి షరతులు పెట్టామని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి రెండు నెలలు కాకముందే కేంద్రానికి ప్రాజెక్టులను అప్పగించి రాష్ట్ర ప్రయోజనాలు పణంగా పెట్టిందని ఆరోపించారని శివకుమార్ గుర్తు చేశారు. అప్పగింతలకు తెరలేపింది కేసీఆర్ ప్రభుత్వమేనని, జగన్ జలదోపిడికి కేసీఆర్ సహకారం అంటూ అసెంబ్లీలో సాగునీటిపై శ్వేతపత్రం విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ను స్వీకరిస్తున్నట్టు మాజీ మంత్రి హరీష్ రావు ప్రకటనలు చేయటం పట్ల రాష్ట్ర ప్రజలు అయోమయంలో ఉన్నారని, ఇంతటి ప్రాధాన్యత కలిగిన విషయంలో ఏది నిజమో రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. ఇంతటి క్లిష్టమైన సమస్య పరిష్కారానికి నిజానిజాలు నిగ్గు తేల్చడానికి ఇద్దరు సిట్టింగ్ జడ్జిలతో విచారణ చేపట్టాలని, అనుభవం కలిగిన న్యాయవాదులతో అప్పటి రికార్డులను పరిశీలించే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించాలని, వివాదాస్పద కృష్ణా బోర్డు జలాల సమస్యను జ్యుడిషియల్ కమిటీకి అప్పగించాలని విశ్వశ్రీ లా ఛాంబర్స్ తరపున ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి సూచనలు చేస్తున్నట్టు ఆయన తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర పౌరులందరికీ మా విశ్వశ్రీ లా ఛాంబర్ తరఫున నమస్సుమాంజలు. గత రెండు రోజుల నుంచి కృష్ణా జలాల గురించి ఇటు ప్రభుత్వము అటు ప్రతిపక్షాలు ఆరోపణ చేసుకున్న విషయము ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రి ప్రకటన ప్రకారంగా ఇరవై రెండు మే జ లో జరిగిన పద్నాలుగవ కృష్ణా బోర్డు సమావేశం ఎజెండాలో పదహారు పాయింట్ ఏడవ అంశం క్రింద ప్రాజెక్టుకు కాంపోనెంట్లను అప్పగించడానికి అభ్యంతరం లేదని అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పినట్లుగా ప్రకటన చేశారు. అదేవిధంగా రెండు వందల ఇరవై మూడు మే పంతొమ్మిదిన పదిహేడవ కృష్ణా బోర్డు ప్రాజెక్టులను అప్పగిస్తామని అంగీకరించారని రెండు వందల ఇరవై మూడు మరియు ఇరవై ఐదవ రాష్ట్ర బడ్జెట్ లో శ్రీశైలం, నాగార్జున సాగర్ కాంపౌండ్లతో పాటు గోదావరి బేసిన్లో పెద్దవాగు అప్పగించడానికి అంగీకరించినట్లుగా స్పష్టంగా పేర్కొన్నారని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. మరియు సీడ్ మనీ కింద ఒక్కో బోర్డుకు రూపాయలు రెండు వందల కోట్లు చొప్పున కేటాయించాలని బడ్జెట్లో ప్రతిపాదించారని, ఆ మొత్తం వ్యవహారం అప్పటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు మరియు అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారి ఆధ్వర్యంలో జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. పై విషయాన్ని ఖండిస్తూ ప్రాజెక్టులపై చర్చకు సిద్ధంగా ఉండాలని, రాష్ట్ర ప్రయోజనాల ప్రయోజనాలను కాంగ్రెస్ ప్రభుత్వం తాకట్టు పెట్టిందని హరీష్ రావు గారు ఆరోపిస్తున్నారు. మరియు కేంద్రం ఎంత ఒత్తిడి తెచ్చినా కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ప్రాజెక్టులను అప్పగించలేదని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే శ్రీ హరీష్ రావు గారు వివరణిస్తున్నారు. కృష్ణా నీటిలో యాభై శాతం వాటా ఇవ్వాలని, శ్రీశైలాన్ని హైడల్ ప్రాజెక్టుగా గుర్తించాలని, తాగునీటిలో ఇరవై శాతం మాత్రమే లెక్కలోనికి తీసుకోవాలని షరతు పెట్టామని హరీష్ రావు గారు వివరిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు కాకముందే కేంద్రానికి అప్పజెప్తూ సంతకం చేసిందని, రాష్ట్ర ప్రయోజనాలను పణంగా పెట్టిందని హరీష్ రావు గారు ఆరోపిస్తున్నారు. మరియు రాష్ట్ర విభజన సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రానికి ప్రాజెక్టులను అప్పగించాలని బిల్లు పెట్టి తీర్మానించారు అని వివరణ ఇస్తున్నారు. మరియు రాష్ట్ర ప్రభుత్వం మేము ఒప్పుకున్నట్టుగా మాపై అభండాలు వేస్తు వేస్తున్నారు. అప్పగింతకు అంగీకరించింది టీఆర్ఎస్ ప్రభుత్వమే. జగన్ జలదోపిడికి కేసీఆర్ సహకారం. అసెంబ్లీ సమావేశాల్లో సాగునీటిపై శ్వేతపత్రం.